ప్రియమైన సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ రెండవ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మొదటి పఠనాన్ని యెషయా గ్రంథము నుండి, రెండవ పఠనాన్ని కొరింథీయులకు రాసిన లేఖ నుండి మరియు సువార్త పఠనాన్ని యోహాను గారి సువార్త నుండి సేకరించడం జరిగి ఉంది. మరి మొదటి పఠనాన్ని చారిత్రాత్మకంగా చూసినప్పుడు ఇజ్రాయేలు ప్రజలు బాబిలోనియా బానిసత్వము నుండి తిరిగి వచ్చారు. ఆ బానిసత్వములో మ్రగ్గుతున్న సమయములోనే దేవుడు కొంతమంది శేష ప్రజలను తయారు చేసి ఆ మెస్సయా కోసము, దేవుని ప్రవచన నెరవేర్పు కోసము ఎదురు చూసేలా చేశాడు. ఈ శేష ప్రజలు ఇప్పుడు యెరూషలేములో ఉండగా వారికి ఒక ఆనందకరమైన ప్రవచనాన్ని ప్రవక్త ద్వారా ప్రభువు అందచేస్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా సియోను అనగా యెరూషలేము యొక్క అభ్యుదయమును గురించి ప్రస్తావిస్తూ అది జాతులకు జ్యోతిగా, నీతి న్యాయములకు నిలయముగా ఉండబోతుందని, అదే విధముగా యెరూషలేము కీర్తి కిరీటముగా మనుగడలోకి వస్తుందని, మరియు యెరూషలేమును ఒక వివాహిత స్త్రీగాను అభివర్ణిస్తూ ఆ వివాహిత బంధమైన వధువు వరుడు ఏ విధంగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారో అన్న విషయాన్ని తెలియపరుస్తున్నారు. మొదటిగా యెరూషలేము యొక్క పూర్వ వైభవమును సూచించడానికి దాని ప్రహరీ గోడలు పునర్నిర్మించడము, దేవాలయమును పునర్నిర్మించడము, మరలా పురో అభివృద్ధికై పాల్పడము అన్నటువన్నీ కూడా యెరూషలేము వైభవమును మరి ఒక వెలుగుగా వెలుగొందడాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఇక రెండవదిగా పోతే యెరూషలేము ఒక కీర్తి కిరీటముగా ఉంటూ ఉంది అంటే పూర్వపు రాజులు వారి యొక్క కిరీటాలను ఆ నగర ద్వారాల యొక్క రూపురేఖలను ఆ కిరీటాలపైన వారు ముద్రించుకొని ధరించేవారు. ఆ విధముగా ఇందు నిమిత్తమై యెరూషలేము కీర్తి కిరీటమును గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగి ఉంది. వధూవరుల బంధమును గురించి చెప్పాలంటే దేవుడు ఇజ్రాయేలు ప్రజలతో చేసుకున్నటువంటి ఒడంబడిక వివాహ బంధముగా వారి ఇరువురి మధ్య ఉండేటువంటి శాశ్వత బంధమును గుర్తు చేస్తూ ఉంది. ఇరువురిలో ఏ విధమైనటువంటి తప్పిదములు ఉన్నప్పటికీ మరలా వారి యొక్క బంధము అన్నటువంటిది క్షమాగుణముతో పూర్వ వివాహ బంధము ఏ విధంగానైతే పునరుద్ధరించబడుతుందో అదే విధముగా దేవుని యొక్క బంధము మరల ఇశ్రాయేలుతో పునరుద్ధరింపబడుతుంది అని ప్రవక్త తెలియచేస్తూ ఉన్నారు. నాటి ఈ ప్రవచనము క్రీస్తులో పరిపూర్తిగా నెరవేరినట్లుగా అర్థమవుతూ ఉంది. మరి ముఖ్యముగా నూతన యెరూషలేము అనబడు శ్రీసభ, మరి ఆ శ్రీసభలో జరిగే పరిపాలనా విధానము, పవిత్రాత్మ పరిపూర్తిగా ఉండడము, ఆ శ్రీసభనే తన కుమారుడైన క్రీస్తుకు వధువుగా ఉండడము అన్నటువంటిది నెరవేరుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈనాటి సువార్త పఠనము ఈ మొదటి పఠనానికి ఒక ఉపోద్ఘాతముగా ఉన్నది అని చెప్పడానికి ప్రధానమైన కారణము, మొట్టమొదటిసారిగా దైవ కుమారుడైన క్రీస్తు తన మహిమను ప్రదర్శిస్తూ నీటిని ద్రాక్షారసముగా మార్చడముతో నాడు ప్రభువు ప్రవచించిన మెస్సయ రాజ్యానికి తెరలేపినట్టుగా ఈ యొక్క కానాపల్లి అద్భుతము ఒక వేదిక అవుతుంది. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్త పఠనాన్ని, అదే కానా పెళ్లిలో జరిగినటువంటి కొన్ని సంఘటనలను వేదాంత భరితంగా అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఎందుకు అంటే ఇక్కడ మరియను గురించి పలు సందర్భాలలో ప్రభువు స్త్రీ అని పిలిచారని, ప్రభువే ఆమెకు గౌరవము ఇవ్వలేదని పలు విధములుగా కొంతమంది బోధకులు తప్పుడు ప్రబోధము చేస్తూ ఉంటారు. ఈ విషయమై క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నము చేద్దాము. ముఖ్యముగా ఇందులో ఉండేటువంటి వేదాంత కోణాన్ని అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్త పఠనంలో యోహాను శుభవార్త 2:4 వచనంలో క్రీస్తు ఈ విధంగా అంటారు: స్త్రీ, అది నాకేమి నీకేమి, నా గడియ ఇంకనూ రాలేదు అన్న ఈ వాక్యమును కొంతమంది చారిత్రకత మరియు వేదాంతము తెలియనటువంటి వారు పలు విధములుగా దానిని ప్రలోభాలకు లోచేస్తూ బోధిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రధానంగా మనము గమనించవలసినటువంటిది, స్త్రీ అన్నటువంటి ఈ మాట ఇంగ్లీష్లో ఉమెన్, ఇది గ్రీకులో అయితే గూనే అనే పదము నుండి వస్తుంది. ఆ రోజుల్లో గూనే అనే ఈ పదము, స్త్రీ అన్నటువంటి ఈ పదము గ్రీకు భాషలో స్త్రీని ఒక గౌరవ పదంగా సూచించేటువంటి ఒక మాట. అనగా ఈ రోజుల్లో లేడీస్ అండ్ జెంటిల్మెన్ అన్నటువంటి దానిని ప్రభువు వాడి ఉండవచ్చు అని చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. ఇదే కాదు, దీనికి సంబంధించినటువంటి వేదాంతము మనము అర్థం చేసుకోవాలి. సృష్టి ప్రారంభములో ఆదాము అవ్వలు తప్పు చేసినటువంటి తరుణములో, ముఖ్యముగా ఆదికాండము 3వ అధ్యాయము మొత్తము చూసినట్లయితే పలు సందర్భాలలో అవ్వను స్త్రీ, స్త్రీ, స్త్రీ అని సంబోధించడం జరిగి ఉంది. 3:1 నుండి 3:15, 3:16 వచనాలలో దీనిని చూస్తాం. ఇక్కడ మనము ప్రధానంగా గుర్తించవలసినటువంటిది, మొదటి స్త్రీని శిక్షించే సమయములో స్త్రీ అని సంబోధించడము తండ్రి దేవుడు. మరి రెండవ సృష్టి ద్వారా రక్షించడానికి దేవుడు పూనుకున్నప్పుడు తన కుమారుడైన క్రీస్తు ద్వారా తన తండ్రి అయిన మరియను స్త్రీ అని సంబోధించడము అన్నటువంటి ఈ పోలికలో ఎంతో వేదాంతము, నిగూఢ అర్థము ఉందని మనము గ్రహించాలి. అంతేకాదు మిత్రమా, కానాపల్లెలో ప్రభువు వాడినటువంటి ఈ స్త్రీ అనే మాటనే ప్రభువు నింగికి నేలకు మధ్యలో వేలాడుతున్నటువంటి సమయములో ఆయన తన తల్లిని స్త్రీగానే సంబోధిస్తాడు. ఏదో పెళ్లి సందర్భంగా అందరూ ఆనందంగా ఉన్నారు కాబట్టి ఆ సందర్భంలో తన తల్లిని స్త్రీ అని సంబోధించినారే అనుకుంటే అగౌరవపూర్వకంగా, మరి కల్వరి కొండపైన తన ప్రాణాలు వదులుతూ చావు బతుకుల మధ్యలో కూడా అదే మాటను ప్రస్తావిస్తూ స్త్రీ ఇదిగో నీ కుమారుడు అని యోహాను 19:26 వచనములో ప్రభువు నుడివి ఉన్నారు. అంటే ఈ సమయములో కూడా ఆ ప్రభువు తన తల్లిని అగౌరవపరిచి ఉన్నాడా? అలా అగౌరవపూర్వకంగా తన తల్లిని సంబోధిస్తే ఆయన ఇక రక్షకుడు ఎలా అవుతాడు? తన తల్లినే గౌరవించినటువంటి క్రీస్తు లోకరక్షకుడు ఏ విధంగా లోకాన్ని గౌరవిస్తూ రక్షించడానికి సంసిద్ధుడై తన ప్రాణాలను బలిదానము చేస్తాడో మనం అర్థం చేసుకోవాలి. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు తన తల్లిని స్త్రీ అని సంబోధించడంలో ఉండేటువంటి చారిత్రకతను, మరీ ముఖ్యముగా తండ్రి దేవుడు సంకల్పించినటువంటి వేదాంత భావాన్ని మనము సరిగా అర్థము చేసుకొని లోక కళ్యాణానికి మరియ తన యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా తన కుమారునికి సహకరించింది అన్నటువంటి గొప్ప పరమ రహస్యాన్ని కథోలికులుగా మనము గుర్తించాలి. ఆ మరియ మధ్యవర్తిత్వాన్ని మనము ఎల్లప్పుడూ అడుగుతూనే ఉండాలి. ఈ అద్భుతములో ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటిది మరొకటి ఉంది. అదే నా గడియ ఇంకనూ రాలేదు. ఇది వాస్తవముగా చెప్పాలంటే ఇది ఒక నెగిటివ్ ఆన్సర్. నేను చెయ్యను అని చెప్పడానికి ఇది ఒక మాట. అయినప్పటికీ మరియా ఆయన చెప్పినట్లు చేయుడు అని అక్కడ ఉండే సేవకులతో తెలియపరుస్తూ ఉంది. ఏమైనా సహోదరి సహోదరులారా, ఇది తండ్రి సంకల్పము. మరియ ద్వారా అడగబడి తన కుమారుడైన క్రీస్తు యొక్క మహిమపరచబడవలసినటువంటి సమయము ఆసన్నమై ఉన్నది అని మరియ ద్వారా తన కుమారునికి తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ క్రీస్తుకు ఆ గడియ వచ్చినట్లుగా తెలియదు అన్నటువంటిది కాదు, కానీ రక్షణ చరిత్రలో మరియ పాత్ర యొక్క విశిష్టత అని తెలియపరిచే క్రమములో ఇది ఒకటి అని మనము గ్రహించాలి. అందుకే తండ్రి దేవుడు తన కుమారుని యొక్క మహిమను ప్రదర్శించడానికి మరియ ద్వారా అడగబడుతూ ఉన్నాడు. ఆ గడియ అను అంశమును గురించి క్షుణ్ణంగా మనము తెలుసుకోవాలంటే యోహాను శుభవార్త 12వ అధ్యాయము చదివితే మనకు అర్థమవుతుంది. యోహాను 12:23లో మనుష్య కుమారుడు మహిమపరపబడవలసిన గడియ ఆసన్నమైనది అని ప్రభువు ప్రస్తావిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇంకా ముందుకు వెళితే 32వ వచనములో, నేను భూమి మీద నుండి ఎత్తబడినప్పుడు అందరినీ ఆకర్షింతును అని ప్రభువు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము గమనించవలసినటువంటివి రెండు. మొదటిది, ఆయన మహిమ అన్నటువంటిది పలు సందర్భాలలో పలు విధములుగా ప్రదర్శితమయ్యింది. మొట్టమొదటిసారిగా కానాపల్లెలో అద్భుతము ద్వారా తన యొక్క మహిమ అన్నటువంటిది ప్రదర్శితమవుతుంది. ఇక ప్రభువు ప్రదర్శించవలసినటువంటి ప్రధానమైన మహిమ తన యొక్క శిలువ మరణము ద్వారా సకల మానవాళికి రక్షణ తీసుకొని రావడముతో తన యొక్క మహిమ ప్రదర్శన అన్నటువంటిది పరిపూర్తి అవుతుంది. కావున సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రభువు మొట్టమొదటిసారిగా తన మహిమ ప్రదర్శించడానికి సంకోచించాడే కానీ మరియ యొక్క మాటను వినకూడదని లేక ఆమెను అగౌరవపరచాలని లేదా మరొకటో కాదు. అది తండ్రి సంకల్పానుసారము జరగవలసినటువంటి ఒక ప్రణాళిక. అది మరియ ద్వారా క్రీస్తు అడగబడి తదనంతరము తన మొట్టమొదటి మహిమను ప్రదర్శించడము జరిగి ఉంది అని మనము గ్రహించాలి. ఇంకా ఈ సువార్తలో మనము మరొక విషయాన్ని గమనించాలి. శ్రేష్టమైన ద్రాక్షారసము. ఈ శ్రేష్టమైన ద్రాక్షారసము గుప్తమై ఉన్న పవిత్రాత్మకు పవిత్రాత్మ సమృద్ధికి సూచకముగా ఉంది. ఏ విధంగానైతే శ్రేష్టమైన ద్రాక్షారసము సమృద్ధిగా ఉండేలా చేశాడో, అదేవిధంగా మెస్సయ తన రాజ్యము వచ్చినప్పుడు సమృద్ధిగా పవిత్రాత్మను కుమ్మరిస్తాడు అన్న విషయాన్ని మనము గ్రహించాలి. ఆ విధంగానే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయములో పవిత్రాత్మ రాకడ పరిశుద్ధ మరియపై మరి శిష్యులందరిపై రావడముతో ఆయన ప్రభువు మెస్సయ అని, ఆ మెస్సయ రాజ్యంలో పవిత్రాత్మకు కొదవ లేదు అన్నటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. ఇక చివరిన ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము నేర్చుకోవలసినటువంటివి ఇవి. ప్రభువును మరియు పరిశుద్ధ మరియను మన నిజ జీవితంలోనికి మరియు కుటుంబ జీవితంలోనికి ఆహ్వానిస్తే కష్టకాలములో వారు మన యొక్క ఆపదల నుండి కాపాడుతారు అన్న విషయాన్ని మనము నేర్చుకోవాలి. ఇక రెండవదిగా, ప్రభువు ఉంటే అక్కడ సమృద్ధి అన్నటువంటిది ఉంటుంది అని మనము గ్రహించాలి. ఉన్నటువంటి సమృద్ధి అన్నది ఏదో మనకు ఉంది కదా అన్నటువంటిది కాదు, అది శ్రేష్టమైన సమృద్ధి, అనగా దైవ సంబంధితమైనటువంటి శ్రేష్టమైన సమృద్ధి మన దగ్గర ఉంటుంది అని కూడా మనము నేర్చుకోవాలి. నాడు ఆ యొక్క పెళ్లి కుమారుని యొక్క విందులో అప్పటికే కాదు, తర్వాత సమయానికి కూడా సరిపోయేలా, భవిష్యత్ కాలానికి సరిపోయేలా అంతగా సమృద్ధిగా వారికి ఆ యొక్క ద్రాక్షారసాన్ని ప్రభువు దయచేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు గనక మనతో ఉంటే మన యొక్క భవిష్యత్తులో కూడా ఒక సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, ఒక భరోసా మరియు భద్రత ఉంటుంది అని ఈ ఆదివారం మనం నేర్చుకుందాం. ప్రభువును మరియను మన గృహాలలోనికి ఆహ్వానిద్దాం. వారి ద్వారా మన యొక్క వ్యక్తిగత కుటుంబ జీవితాన్ని సుసంపన్నంగా తీర్చిదిద్దుకుందాం. ఆమెన్. ఈ మన ప్రయత్నంలో దైవం మనకు తోడుందురుగాక. Amen. God bless you all.